23వ అధ్యాయం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. కృతజ్ఞమద మహర్షి జహ్నుడితో ఇట్లనెను: పారిజాత పుష్పాలతో వెళ్ళని యక్షుడు రాకపోవడం చేత కారణంగా indrudu విచారించను. పారిజాత పుష్పాలు తెమ్మని indrudu పంపించాడు. భూలోకానికి వెళ్ళాడు. 2-3 రోజులు అయిపోయింది, పువ్వులు రాలేదు, యక్షుడు రాలేదు. కాబట్టి indrudu విచారించాడు, ఏమయ్యాడు ఈ యక్షకుడు అని చెప్పి ఆలోచించి భూలోకాన్ని ఎవరినైనా పంపించాలేమో అని చెప్పి indrudu పారిజాత పుష్పాలకే వచ్చుచు దేవతలను కూడా తనతో తీసుకుని వచ్చాడు. మొత్తం మీద ఎలా కాదు అని చెప్పి ఇంద్రుడే స్వయంగా కొంతమంది దేవతలను తీసుకుని భూలోకానికి వచ్చి సువాసనలతో విరాజిల్లేటువంటి ఆ పారిజాత పుష్పాలను చూచి indrudu దేవతలు మహోత్సాహంగా పారిజాత పుష్పాలను కోసిరి. పారిజాత వృక్షాలలో స్వర్గమునకు తీసుకొని పోదలచిరి. ఆ మహా ఉత్సాహంలో శ్రీహరి పూజా నిర్మాణ్యాన్ని పాదాలతో తొక్కిరి. ఫలితంగా దివ్యశక్తులు కోల్పోయి indrudu కూడా శక్తి విహీనుడై, ఇంకనూ దేవతలు కూడా విహీనులై పారిజాత వృక్షాన్ని పెకలించకపోదామన్న యత్నం కూడా చేసి ఆ నిర్మాల్యాన్ని కాలుతో తొక్కడం వల్ల శక్తిహీనులయ్యారు. అందుకే దేవాలయంలో ఉండేటువంటి పువ్వులు కొయ్యకూడదు. దేవాలయంలో ప్రాంగణంలో ఉండే పువ్వులు కూడా ఆ భగవంతుడికే అధికారం అన్నమాట. అంతే తప్ప దేవాలయానికి వచ్చాడు మన ఇంటి దగ్గర ఉన్న పుష్పాలు దేవాలయానికి తీసుకు వెళ్ళాలే తప్ప దేవాలయంలో ఉన్న పువ్వులు పట్టుకెళ్ళి ఇంటికి పట్టుకెళ్ళి ఇంట్లో పూజ చేసుకోకూడదన్నమాట. అలాగే ఎవరింటి దగ్గరైనా పుష్పాలుంటే దొంగతనంగా కొయ్యకూడదు. వాళ్ళ అనుజ్ఞ తీసుకుని వాళ్ళు కోసుకోమంటే కోసుకోవాలన్నమాట. వాళ్ళు అడగకుండా దొంగతనంగా కనుక కోసి పుష్పాలు పూజ చేయకూడదు. ఇది కూడా ధర్మం అన్నమాట. వీళ్ళు అలా కాకుండా భూలోకానికి వచ్చి యక్షుని పంపించారు, వారు కనపడలేదని indrudu ఆ యొక్క సైన్యం వాళ్ళంతా కూడా వచ్చారు. ఈ విధంగా ఇంద్రుడేమో పూలు ఆ రాలిన పుష్పాలన్నీ తీసుకుని పోగు చేసుకుంటుంటే, ఎందుకు ఇంద్ర అనవసరంగా మీరు ఈ చెట్టును పుష్పాలకు వస్తారేమిటి, ఆ చెట్టునే పెగిలించేద్దాం, మన ఇంద్రలోకాన్ని తీసుకుపోదాం అని చెప్పి చెట్టు దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు కూడా విష్ణు యొక్క నిర్మాంజనాలు తొక్కారు. అందుకే దేవాలయంలో ఉండే నిర్మాంజనం అని ఉంటుంది, ఎవరికీ తొక్కకుండా దూరంగా వాళ్ళు ఆ నిర్మాల్యాన్ని వేస్తారన్నమాట. కాబట్టి ఆ నిర్మాల్యాన్ని కానీ గుళ్ళో ఉండే పుష్పాలు కానీ పత్రాలు కానీ ఏది కూడా తొక్కకూడదు ఎప్పుడు కూడా. మరునాటి ఉదయాన్నే సత్యజిత్తుడు తన తోటను చూడడం కోసం వచ్చాడు. అచ్చట నిశ్చేష్టులుగా ఉన్న ఇంద్రుని చూశాడు. వారి పరిస్థితులు అందరికీ కూడా ఆశ్చర్యంతో విచారాన్ని వ్యక్తం చేసి నమస్కరించారు వారు. ఇంద్రాది దేవతలారా, మేము మానవులమని, మాకంటే గొప్పవారమని మీరు స్వల్ప ప్రయోజనానికే ఇట్టి అకార్యం చేసి తిరి. కాబట్టి మీరు తెలియకుండా ఈ పుష్పాల దొంగతనంగా తీసుకుని పోదలిచిన దోషం కదా, మరి అడగకుండా పుష్పాలు కొయ్యకూడదు, ధర్మం కాదు కదా. ఇంద్రాదులు సమాధానం చెప్పలేక తలలు వంచుకొని గరుత్మంతుడు మొదలైన ఉత్తమ పక్షులు నేలపైనున్న మాంసం ఆకాశం నుండి భూమిపై వాలినట్లుగా మీరు పారిజాత పుష్పంపై ఎలా వాలిపోయారా? మీరు ధర్మం తప్పారు, దేవతలైన మీరు ధర్మం తప్పకూడదు కదా. ఇక మా పరిస్థితి ఏమిటి చెప్పమని వాళ్ళు అడిగారు. indrudu దేవతలందరూ కూడా సత్యజిత్ మీకేమి సమాధానం చెప్పక తన ఆశ్రమానికి పోయాను. ఏం చెప్పకుండా తన ఆశ్రమంలోకి వెళ్ళిపోయాడు. indrudu మొదలగు వారు ఆహారం లేక, అమృతం లేక, దుఃఖపడుతూ నచ్చట 11 దినాలున్నారు. వారికి అకాలమైనటువంటి అమృతాహారాలు లేవు, కామధేను ఇచ్చేటి మధుర క్షీరములు లేవు, కల్పవృక్ష చింతామణి ఇచ్చట నట్టి పుష్టికరమైన భక్ష్య భోజ్య చేహ్యములేవీ కూడా వాళ్ళ దగ్గరగా ఏవీ కూడా లేవు. దానికి దుఃఖించుచూ ఉన్నారు. సత్యజిత్తుని దేవతల దురావస్థలు విచారించను. కానీ పాపం అనుకున్నాడు, పోన్లే 2 రోజులు అయింది, అప్పటికే 11 రోజులు అయింది, అలా నెమ్మది 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, 10 రోజులు అయింది, 11 రోజులు అయిపోయింది. పోన్లే వాడు ఏదో తెలియ పువ్వుల గురించే కదా వచ్చింది, పోను ఎక్కడో దేవలోకాల్లో ఉండేటి పాపం వాడు ఇక్కడికి వచ్చి అనవసరంగా నారాయణమూర్తి నిర్మాల్యాన్ని జల్లడం వల్ల నిర్మాల్యాన్ని తొక్కి వీళ్ళు ఈ విధంగా పాప శక్తులు కోల్పోయారు. వీళ్ళని ఏదో విధంగా తరింపచేయాలని సత్యజిత్తుడు అనుకుని విచారించి తన శ్రీమన్నారాయణమూర్తి నిర్మాల్యాన్ని వీళ్ళు తొక్కడం వల్ల ఇటువంటి అవస్థలన్నీ వీళ్ళకు కలిగాయి కదా అని చెప్పి శ్రీమన్నారాయణ యథాపూర్వకంగా ఒక్కసారి స్తుతించాడు స్వామి. అర్థత్రాణపరాయణ నారాయణమూర్తి అన్యదా శరణన్నాస్తేన త్వమేవ శరణన్న మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన అని స్తుతించాడు. అంతేకాకుండా నారదుడు కూడా ఇంద్రుడికి దేవతలకి సంకటాన్ని తెలుసుకుని వెంటనే అక్కడికి వచ్చి ఈ సత్యజిత్ ఏది ప్రయత్నం చేయట్లేదు, ఇంద్రుడికేమో ఆహారం అమృతం అందటం లేదు కాబట్టి వెంటనే నారదు శ్రీమన్నారాయణుడు స్తుతించాడు. ఆర్తత్రాణ పరాయణ భయ భవతే నారాయణాత్మని గోవిందాయ సురేశ్వరాయ హరయే శ్రీసాయ సాయ చ మిత్రనే హిమాంసు పావకాయ మహాభాసాయ సౌఖ్యప్రదే శ్రీమత జనిత నేత్ర విలసత్ కృష్ణాయ తుభ్యాయ నమః. అచ్యుతాయ దేవదేవాయ పురాణ పురుషాయ చ సర్వలోక నిదానాయ నమస్తే గరుడధ్వజ నమో అనంతాయ హరాయ క్షీరసాగరవాసిని భోగీంద్రతల్పశయనాయ లక్ష్యాలింగిత విగ్రహ నమస్తే సర్వలోకేశ నమస్తే విశ్వసాధన సురేశ సర్వాధార సురేశ్వర సర్వత్వమేవ స్వజాపి సత్వారూపస్తమేవ హి పురుషోపి గుణాధ్యక్ష గుణాతీత సనాతన పరబ్రహ్మ విష్ణుత్వం బ్రహ్మస్త్వా భగవాన్ భవ సృష్టిస్థితిలయాధీనం కర్తృత్వం పురుషోత్తమ త్రిగుణాసి గుణాధార త్రిమూర్తి త్రయాతమ సర్వజగదాత్ స్థావర జంగమాత్వమేవ కార్నివేజతే జగత్తస్మిన్ జగత్పతే జగత్హృత సకమలా శేషశేషాంగ శాశ్రయ త్వవ్యాప సర్వత్ర స్థిత్వా భావే హనేతు భాసక త్వమేవా సర్వలోకానా మాతా త్వం వా పితా విభు గురుస్త్వం సర్వభూతానాం శిక్షా సుఖదాయక ప్రతిష్టామిద సర్వం పూర్ణం స్థావర జంగమం ప్రసీద పాలయా విభో నమస్తే సురవల్లభ నమస్తే సురవల్లభ శ్రీ మహావిష్ణవే అని నారదుడు భక్తిగా ఈ ఇంద్రుడికి దేవతలకు కలిగిన కష్టానికి శ్రీమన్నారాయణమూర్తిని స్తుతించాడు. సర్వజ్ఞుడగు ఆ శ్రీహరి నారదుడి యొక్క స్తోత్రానికి సంతసించి వెంటనే ఆ స్తుతిని విని వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై లక్ష్మీదేవితో సమానంగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. వెంటనే మీకేం కావాలో చెప్పండి, ఏమి చేసినా మీకు సుఖము కలుగును అని చెప్పి దేవాసులందరూ కూడా జాలిపడ్డి వాళ్ళు ఎంతో విధంగా బాధపడుతూ ఉన్నాడు. నారదుడు కూడా తల వంచి, ఇంద్రాదులు చెడ్డ పని చేశారు శ్రీమన్నారాయణమూర్తి, వీళ్ళు భూలోకంలో భూమి యందు పారిజాత వృక్షం ఒకటి కలదు, దాని పువ్వులు సౌందర్య సువాసనతో వికసిల్లుతూ ఉంటాయి. ఆ పుష్పాలు ప్రతిదినం కూడా దొంగిలించి ఆ పుష్పాలకై మిక్కిలి ఇష్టపడి రంభా మొదలగు అప్సరసలు అందరూ స్త్రీలు కోరిన కోరిక మేరకు indrudu దేవతలతో పాటే వెళ్ళి పారిజాత వృక్షం వద్ద అగ్ని సమానమైనటువంటి రెక్కలు ఖాళీ కడిగినటువంటి మిడత వలె వీళ్ళు అగ్నిలో పడేటి మిడత వలె వీళ్ళు దేవతలు అందరూ కూడా ఈ భూలోకానికి ఈ పారిజాత వృక్షానికి వచ్చి మాడిపోయి అగ్నిలో పడిన మిడతలా మాడిపోయినట్లుగా వీళ్ళ దివ్యశక్తులన్నీ కూడా ఈ పారిజాత వృక్షం దగ్గర పోయాయి. మళ్ళీ అమృతాహారాలు లేక indrudu వీళ్ళందరూ కూడా 11 దినాలుగా వీళ్ళు నిరాహారంగా దీనులై పడి ఉన్నారు. కాబట్టి భగవాన్ శ్రీమన్నారాయణమూర్తి నీవిప్పుడు వారి దయ ఉంచి వాళ్ళని రక్షించాలి అని నారదుడు కోరాడమాట. నారదుని మాటలు విని శ్రీహరి, నారద, అమృత కలసము నుండి తునికిపడిన 2 బిందువులు అమృతమై పారిజాత వృక్షముగాను తులసి వృక్షముగాను అయ్యను అని చెప్పాను. ఆ అమృతం నుండి పుట్టినటువంటివి కావున రెండులు మిక్కిలి పవిత్రమైనటువంటివి. ఆ సత్యజిత్తును వాడు ఆ మొక్కలను సంరక్షించెను. అందుకే పారిజాత వృక్షం ఇప్పుడు కూడా భూలోక పారిజాతం కూడా ఉంది. దేవ పారిజాతం వేరే రకంగా ఉండి దొరకదది. కాబట్టి ఇది భూలోకంలో ఉండే పారిజాత పుష్పం కూడా చెట్టు ఉన్నప్పుడు కొయ్యకూడదన్నమాట. ఆ పారిజాత పుష్పాలు కింద పడితేనే తీసుకోవాలన్నమాట. అలాగే తులసి కూడా ఎంత పవిత్రమైందో మనకి ఈ కథ వల్ల అర్థమవుతోంది. అమృత బిందువుల ద్వారా తులసి ఉత్పత్తి అయిందన్నమాట. అందుకే తులసి మొక్క ఎక్కడ ఉంటుందో అక్కడ అజ్ఞానం ఉండదన్నమాట, జ్ఞానం ఉంటుంది, కలి కూడా ఉండడు. ఏ విధమైన దోషాలు కానీ అలాగే భూతప్రాత పిశాచాది భయాలు కానీ ఏమీ ఉండదు. ఎక్కడ తులసి మొక్క ఉంటుందో అక్కడ దేవతలు ఉంటారన్నమాట.
కాబట్టి లక్ష్మీనారాయణ స్వరూపంగా, సర్వదేవతా స్వరూపంగా కూడా తులసిని ఆరాధించవచ్చు. కాబట్టి ఈ యొక్క సత్యజిత్ అనేటువంటి వాడు చక్కగా పుష్పాలు వాడికి తెలియదు, అమృతం ద్వారా ఉద్భవించిన వాడికి తెలియదు, కేవలం అందంగా ఉంది, సువాసనతో ఉందని చెప్పి వాడు ఈ రెండు మొక్కల్ని కూడా వాడు రక్షిస్తూ ఉన్నాడు. తుదకు అది ఒక మనోహరమైన పుష్పవనంగా సత్యజిత్ పెంచి ఆ దళాలన్నీ కూడా నన్ను ఆరాధించేవాడు. అలాగే మిగిలిన పుష్పాలు ఆ దళాలన్నీ కూడా దరిద్రుడిగా ఉన్నాడు కాబట్టి ఆ యొక్క దళాలన్నీ కూడా అమ్మి ధనవంతుడయ్యాడు. అంతేకాదు కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నాడు వాడి, దీనివల్ల నన్ను పూజిస్తూ ఉన్నాడు. కాబట్టి దీనులకు జీవాధారము పుష్ప సంపదలు త్రిలోకాధిపతి indrudu నిత్యము తన సుఖమునకై అపహరించెను. కాబట్టి సత్యజిత్తుడు నిర్మాల్యాన్ని పుష్పవాటికలో జల్లడం వల్ల భోగలాలసులై దేవతలు ఇంద్రాదులు ఆ నిర్మాల్యాన్ని తొక్కడం వలన వాళ్ళకిట్టి దోషము కలిగినని శ్రీమన్నారాయణమూర్తి చెప్పెను. కాబట్టి ఈ విధంగా దోషం కలిగింది, మీరేం కంగారు పడకండి అని చెప్పి ఉత్తముడైన సత్యజిత్తుడు ఇంద్రాదులు దైన్యమునకు బాధపడి ఏమి చేయవలనా తెలియక తాను భార్యతో పాటుగా నిరాహారుడై నన్ను అర్చించుచూ నమస్కరించుచూ ఉన్నాడు. ఆషాఢ శుక్ల పాడ్యమి మొదలగు నేటి వరకు కూడా 11 దినంబులు దేవతలు అమృతము లేక నిరాహారులై సత్యజిత్తుని వారిని చూచి భార్యతో పాటే నిరాహారుడై ఉండును. పాపం దేవతలు indrudu భోజనం చేయడం లేదు, దేవతలు కూడా భోజనం మనం పెట్టలేము, వాళ్ళు తినరు కాబట్టి వాళ్ళు తినటం లేదు. భార్యా సమేతంగా సత్యజిత్తుడు కూడా ఆయన కూడా భోజనం నిరాహారుడుగా నన్నే స్మరిస్తూ ఉన్నాడయ్యా. దేవతలకు పుష్టిని నన్ను ప్రతిదినము నర్చించి ఉన్నవాడు నేడు 11వ దినము అనగా ఏకాదశి తిథి అయ్యింది. అది కూడా మాఘ ఏకాదశి. సత్యజిత్తుడు నేడు కూడా ఉపవాసము ఉండి నా అష్టాక్షరి మహామంత్రమును జరపచూ జాగరణ చేసి నన్ను ప్రసన్నుని చేసుకున్నాడు. కాబట్టి అతని కోరిక కూడా వెంటనే ఇవ్వాలి. అతడే కాదు, ఎవరైనను దశమి రోజున ఒక పూట ఉపవాసముగా ఉండి, ఏకాదశి రోజు 2 పూటలా ఉపవాసం ఉండి, ద్వాదశి రోజున ఎవరైతే పారాయణ చేస్తారో, జాగరణ చేస్తారో, ఏకాదశి జాగరణ చేస్తారో, ద్వాదశి పారాయణ చేస్తారో, ఎవరైతే నాకు దగ్గరగా ఉంటారో, నన్ను స్మరిస్తూ ఉంటారో వారి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇందులో ఏ విధమైన సందేహం లేదు, వాళ్ళ మోక్షం కూడా కలుగుతుంది అని చెప్పి వ్రతస్య మద మహర్షి జఫుని మహామునికి 23వ అధ్యాయంలో చెప్పారు. స్వస్తి.